గిది కథ అండి. ఇంతటితో ఆగిందా అంటే లేదు. ఇగో బడి పిల్లల మీద మన సార్, అరే మీరు అడగలే కదా బడి పిల్లలు లేరన్నాను. ఇగో చూడు, హైదరాబాద్ సోమాజిగూడ మంగళవారం జరిగిన రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో బడి పిల్లల ముందు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి. ఆ బూతులాన్ని మాట్లాడింది ఆయన, ఈ పెద్ద మనిషి. నేను చెప్పినా కదా. రుణభంగం రణరంగం, రైతన్నల నిరసనలు, అధికారుల నిలదీతతో దద్దరిల్లిన తెలంగాణ. కరీంనగర్ జిల్లా చిగురు మామిడిలో రైతులకు చేరింది కేవలం 700-500 కోట్లే. ఉత్తమన్నా నువ్వన్నా మాట్లాడు, రైతు రుణమాఫీపై ప్రెస్ మీట్ పెట్టాలంటూ ముఖ్యమంత్రి వేడుకోలు. వ్యవసాయ మంత్రి తుమ్మల నిరాకరణ పదే పదే కోరడంతో ఒప్పుకున్న ఉత్తమ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమైపోయింది రుణమాఫీ అంటే అయిపోయింది. ఇక చూడు, ఓవైపు రుణమాఫీ సంపూర్ణమన్న ముఖ్యమంత్రి మాటలు, మరోవైపు ఇంకా ఉందన్న మంత్రుల వ్యాఖ్యలు. ఆ రెండింటి మధ్య బ్యాంకుల దగ్గర బారులు. మాఫీ కాకపోవడంపై కడుపు మండి రోడ్డెక్కిన రైతులు. 4 రోజులుగా రాష్ట్రం రైతుల ఆందోళనతో అట్టుడుకుతుంది. కొర్రీలు పెట్టి కోతలు విధించి మాఫీపై సర్కారు ధోకా చేసిందంటూ మంగళవారం కూడా అన్ని జిల్లాలలో రైతులు ఆందోళనకు దిగారు. వ్యవసాయ కార్యాలయం వద్ద బైఠాయించారు. తమకు జరిగిన అన్యాయంపై అధికారులను నిలదీశారు. బ్యాంకులకు తాళం వేసి సర్కారు మాఫీ డ్రామాపై నిప్పులు కక్కారు. పలు జిల్లాల్లో కర్షకులు నిరసన గొంతుకలకు నొక్కేందుకు పోలీసులు యత్నించారు. ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలంలో ఆందోళనకు దిగిన రైతులను పోలీసులు చెదరగొట్టారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో రాస్తో చేస్తున్న రైతులను బలవంతంగా పోలీసులు అరెస్టు చేశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అర్థమైందా? ఓ రైతన్నా, నేను చెప్తున్నా కదా, నీ బిడ్డగా నేను చెప్తున్నా, సగర్వంగా చెప్తున్నా, ఈ ప్రభుత్వం రుణమాఫీ చెయ్యదు. మీకు రుణమాఫీ కావాలంటే 49,500 కోట్లు కావాలి. రాష్ట్ర బడ్జెట్లో పెట్టింది కేవలం అసెంబ్లీలో నిండు సాక్షిగా 26,000 కోట్లు పెట్టి చేసింది ఎంత అంటే 17,933 కోట్లు. ఇంకెంత రావాలి? 26,000 కోట్లు కూడా పూర్తిగా చేయలే కదా. రుణమాఫీ అనే ఒక ఎజెండా పెట్టి నా తల్లి పెద్దమ్మ తల్లి మీద, నా దైవం లక్ష్మీనరసింహస్వామి మీద, వేములవాడ రాజన్న మీద, రామప్ప దగ్గర ఉన్న శివుడి మీద, వేములవాడలో వరంగల్లో ఉన్న ఏది మన ఆ పూర్తి స్థాయిలో ఎవరు మన దేవత మీద కూడా ప్రమాణం చేసినాం కదా, భద్రకాళి దేవత మీద. నువ్వు ఎన్ని ఓట్లు వేసినావు, నీ ప్రభుత్వం కూడా అట్లనే పోతుంది చూడు. నువ్వు దేవుళ్ళతో పెట్టుకున్నావు బిడ్డ, మా హిందూ మనోభావాలను దెబ్బతీసినావు. చూపెడతాం ఖచ్చితంగా, మేమేందో చూపెడతాం.